Kothapatnam వాళ్ళు పురుషులు చదవాలి, స్త్రీలకు అవకాశం ఇవ్వకూడదు. హల్లెలూయా. చదవమ్మా.
లెమెకు
లెమెకు
182
180 182 ఏండ్లు బ్రతికి
ఏళ్ళు బ్రతికి ఒక కుమారుణ్ణి కని
ఒక కుమారుని కని
భూమిని
భూమిని యెహోవా శపించినందు వలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగు చేయననుకొని
శాపించవలసిన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మన నెమ్మది కలుగు చేయననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను.
అతనికి నోవాహు అని పేరు పెట్టెను. చిన్న ప్రార్థన చేద్దామా? అందరు తల వంచుదామా? పరిశుద్ధాత్మ దేవుడా, ఎంతవరకు మీ దాసురాలను వాడుకున్నారు, అందును బట్టి నీకు స్తోత్రం. మీరు మా మధ్యలో ప్రత్యక్షమవ్వండి, వాక్యము ద్వారా మాకు కనపడండి. ఈ ఉపదేశానికి అడ్డు వస్తున్న ప్రతి చీకటి శక్తులను యేసు నామములో బయటికి గద్దిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడని అభిషేకమును మాకు అనుగ్రహించి నీ మాటల విషయంలో మేము ఆదరణ ఈ నూతన సంవత్సరం రోజున ఆనందపడి ముందుకెళ్ళటకు కృప చూపమని నన్ను మీ సిలువ చాటున మరుగుపరచండి అయ్యా, మరుగుపరచండి అయ్యా. నీ ప్రజలకు అయ్యా మీరు ప్రత్యక్షమవ్వండి, మీరు మాట్లాడండి, మీరు హెచ్చరిక చేయండి, మీరు దీవించండి, మహిమ మీరు పొందమని యేసు నామమున తండ్రి. మనందరం ఎలాంటి టెన్షన్ ఏం లేకుండా కాస్త ప్రశాంతతగా వాక్యాన్ని విందాం, తొందరపాటు ఏం లేకుండా. లెమెకు అనే ఒక ఆయనకు ఒక బిడ్డ పుట్టాడు. అంటే ఆదాం మొదలుకొని, అర్థమవుతుందండి, ఆదాం మొదలుకొని లెమెకు వరకు ఆదాము టైంలో దేవుడు ఈ భూమిని శపించాడు.
ఎందుకు శపించాడు అంటే, ఆదాము దేవుడు చెప్పిన మాట వినల, అందుకని శపించాడు. మాట వినకపోతే శపించాడు. అప్పుడు నుండి ఆదాము ఏదైనా తోటలో నుండి బయటికి వచ్చిందో మొదలుకొని ఆదాము భూమిలో విత్తనం వేస్తా ఉంటే ఆ నేల మంచి పంట ఇవ్వనే ఇవ్వట్ల, గచ్చ పొదలు ముండ్ల తొప్పలు వస్తా ఉన్నాయి. ఇలా కొన్ని తరాలు జరిగిన తర్వాత లెమెకు కూడా వ్యవసాయం చేయాలని ఆశపడితే ఆ సంవత్సరం, అనగా ఆ బిడ్డ పుట్టిన సంవత్సరం ఆయనకు ఏమన్నాడంటే, ఆయన టైంలో కూడా దేవుడు భూమిని శపించాడు, అందుకోసమే పంట రావటం లేదు. అయితే ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, 29వ వచనం మళ్ళా చూద్దాం. భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగు చేయుననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. హల్లెలూయా. వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకు ఏం పేరు పెట్టారు? నోవాహు. నోవాహు అంటే అర్థం నెమ్మది. ఏందండి నోవాహు అంటే? నెమ్మది. క్రీస్తులో దేవుని బిడ్డలారా, ఈ 2019వ సంవత్సరంలో, ఈ సంవత్సరం అంతయు కూడా దేవుడు మనకి, ఆ దేవాది దేవుడు మనకి నెమ్మది కలిగిన సంవత్సరంగా ఇచ్చాడని ఆ ప్రభుకి స్తోత్రాలు చూద్దాం. హల్లెలూయా. 2018వ సంవత్సరం అంతా నెమ్మది లేకుండా కష్టాలతో ఇబ్బందులతో జీవించి ఉండవచ్చు. ఆదాం మొదలుకొని లెమెకు వరకు కూడా నెమ్మది లేదు. వాళ్ళు వ్యవసాయం వేస్తున్నారు కానీ పంట రావటం లేదు. ఎందుకోసమంటే దేవుడు భూమిని శపించాడు. అయితే క్రీస్తులో ప్రభునందు దేవుని బిడ్డలారా బాగా గమనించండి. ఒకవేళ మీరు అనుకోవచ్చు ఏదో కొత్త సంవత్సరం వచ్చింది అనుకోవచ్చు. అయితే ఈ దేవుడు చెప్పమన్న విషయం ఏంటంటే, ఆ కుమారుడు ద్వారా తండ్రికి నెమ్మది తీసుకువచ్చే కుమారుడుగా నోవాహు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగైతే కుమారులారా, ఇక్కడ కుమారులు ఒకసారి గుర్తు పెట్టుకోండి. ఒకవేళ అమ్మా నాన్న లేకపోతే పక్కన పెట్టండి. అమ్మ నాన్నలు ఉన్న కుమారులు గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు అంటే కొడుకులు గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు అమ్మగాని నాన్నగాని ఉన్నట్లయితే మీరు కుమారులైన మీరు మీ అమ్మ నాన్నకు మీరు ఏం తీసుకురావాలి?
నెమ్మది తీసుకురావాలి. ఈరోజు కొడుకుల ద్వారా ఎంతమందికి నెమ్మది వస్తుందండి? నెమ్మది ఉందా? కుమార్తెల ద్వారా నెమ్మది ఉందా? కోడల ద్వారా నెమ్మది ఉందా? అయితే నా దేవుడు చెప్పమన్నది ఏంటంటే, ఈరోజు ఈ 2019వ సంవత్సరంలో ఈ సంవత్సరాన్ని దేవుడు మన జీవితంలో నెమ్మది కలిగిన సంవత్సరముగా దేవుడు దయచేసినందుకు దేవునికి స్తోత్రం చెబుదాం. 2018 అంతా మీరు రాత్రి ఇదే ఉపదేశం విని ఉండవచ్చును నోవాహును గురించి. అయితే బాగా గమనించండి ప్రభునందు దేవుని బిడ్డలారా, 2018 సంవత్సరం అంతా మనశ్శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక, చేసిన కష్టం అబుద్ధి రాలేక అప్పులు పాలైపోయి ఉండవచ్చు. అయితే ఈ నోవాహుకు పేరు పెట్టేటప్పుడు ఇతడు మనకు నెమ్మది కలుగజేయననుకుని ఆయనకు ఏం పెట్టంటే నోవాహు అని పేరు పెట్టాడట. ఈ 2019వ సంవత్సరం మనం ఏమి నమ్మాలంటే, దేవుడా నిశ్చయంగా నేను నమ్ముతున్నాను, ఇదిగో 2019వ సంవత్సరంలో నెమ్మది కలిగిన సంవత్సరాలుగా ఉండటానికి నేను ఇష్టపడుతున్నాను ప్రభు అని దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. నమ్మాలి మీరు. ఈ 2019వ సంవత్సరం నెమ్మదిని, ఈ 2019వ సంవత్సరం అంతా నెమ్మదే నీకు జరుగుతుంది. దేని విషయంలో నెమ్మది అంటే, నువ్వు చేసిన కష్టంలో నెమ్మది. నువ్వు చేసిన కష్టంలో నీకు నెమ్మది వస్తుంది. ఇక్కడ ఈ నోవహు మొదటగా తన తండ్రికి నెమ్మది తీసుకువచ్చిన కుమారుడుగా ఉన్నాడు. అలాగనే మీరు కూడా మీ తల్లిదండ్రులకు మీ ద్వారా ఏం రావాలి? వాళ్ళకి మిమ్మల్ని చూసినప్పుడు ఏం రావాలి? ఏం రావాలి? నెమ్మది కలిగించే వారుగా నడుచుకోవాలి. అంటే అమ్మా నాన్న మాటలు బిడ్డలుగా మనం వినాలి, అప్పుడే ఆనందం కలుగుతుంది. ఒకటి అర్థమైందండి. రెండవ విషయం గమనించండి. రెండవది, నోవాహు ఎవరంటే పరమ తండ్రి అయిన ఆ దేవునికి కూడా నెమ్మది తీసుకొచ్చిన దేవుడు వ్యక్తిగా ఉన్నాడు. రెండవ విషయం, ఒకటి కన్న తండ్రికి నెమ్మది తీసుకొచ్చిన వ్యక్తిగా నోవాహు ఉన్నాడు. రెండవది కూడా పరమ తండ్రి అయిన దేవుడికి కూడా ఈయన నెమ్మది తీసుకువచ్చాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నువ్వు నమ్ముతావో నమ్మవో నేను నమ్ముతా. అయితే కుమారులైన మనందరము కూడా దేవునికి కుమారులం గనక మన క్రియలను బట్టి ఈ 2019వ సంవత్సరం అంతా కూడా, లేక మన ప్రార్థనలు మన యాచనలు అన్నీ కూడా ఆ పరమ తండ్రికి నెమ్మది తీసుకువచ్చే మనుషులుగా మనం మారుతముగాక. హల్లెలూయా. ఎన్ని విషయాలు విన్నాం ఇప్పటికే?
ఎన్ని విషయాలు సమూయేలు? ఎన్ని? రెండు విషయాలు. మొదటిది, కన్న తండ్రికి నెమ్మది తీసుకొచ్చాడు. అంటే ఆయన పుట్టిన తర్వాతే ఆ వ్యవసాయాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అంటే అది వరకు ఉన్న శాపం ఏమైంది? తొలగిపోయింది. అలాగే 2018 ఉన్న శాపం తొలగిపోయి 2019 సంవత్సరంలో ఉన్న మనకి దేవుడు నెమ్మది ఈ సంవత్సర దినాలుగా దేవుడు దయచేయునుగాక. అయితే ఒకటి అర్థమైందండి, కుమారులుగా కుమార్తెలుగా మనము మన తల్లిదండ్రులకి ఏం తీసుకురావాలి? మొదటగా నెమ్మది తీసుకురావాలి. రెండవది, మనకందరికీ తండ్రి అయినటువంటి ఆ దేవునికి ఎలాగ మనం మారాలంటే నెమ్మది తీసుకువచ్చే బిడ్డలుగా మారాలి. నోవాహు నెమ్మది తీసుకొచ్చాడు. ఎలాగ నెమ్మది తీసుకొచ్చాడంటే, వాక్యాలన్నీ చదవటానికి ఇప్పుడు సమయం లేదు కానీ మీరు చెప్పేస్తాను వినండి. ఆ తరములో ఎలా ఉందంటే క్రమము లేకుండా జీవిస్తున్న తరం. ఏ తరము? అందరూ చెప్పండి, ఏ తరము? నోవాహు తరం. చెప్పండి, నోవాహు తరం. క్రమము లేకుండా జీవిస్తున్న ఆ తరములో ఏం చేస్తున్నంటే, నోవాహు పెళ్ళైంది. ఎంతమంది కొడుకులు? ఇద్దరా? అంటే వాక్యం తెలియదండి మీకు? ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఇద్దరు భార్యాభర్తలు, మొత్తం లెక్కలు కూడా తెలియదా? 8 మంది. అర్థమైందా? ఇక్కడ బాగా గమనించండి. ఈ నోవాహు అనేటువంటి వ్యక్తి ఆ తరములో వాయి వరుస లేకుండా, క్రమము లేకుండా విచ్చలవిడిగా పాపం చేస్తా ఉన్నప్పుడు, నిజంగా ఆ దినాల్లో ఈయన ఎంత పరిశుద్ధత కలిగి జీవించాడో కానీ ఆ క్రమము లేకోకుండా పాపం చేస్తున్న ఆ తరుణములో నోవాహు పరిశుద్ధత కలిగి జీవించడానికి ఉన్నప్పుడు ఆ దేవాది దేవుడు భూమి మీదకు ఒకసారి చూశాడట. ప్రజలందరూ క్రమము లేకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు జీవించుకుంటా ఉన్నారే, కనీసం ఒక్కడైనా భూమి మీద నాకు నెమ్మది తీసుకొచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారని దేవుడు భూమి మీద చూసినప్పుడు నోవాహు మాత్రమే కనపడతాడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచుదా. అప్పుడు మాట్లాడుతున్నాడు నోవాహుతో దేవుడు. మాట్లాడలేదండి? మాట్లాడారా? ఏ తరం సమయం చూశారండి? ఒక క్రమము లేని తరములో. అలాగనే మన కుటుంబంలో కూడా ఒక క్రమం లేకుండా ఉన్నప్పుడు మన ఇంట్లో కూడా నెమ్మది ఉండదు.
నేను త్వరగా త్వరగా చెప్పి ముందుకు వెళ్తాను, మీకు కొంచెం మీరు మౌనంగా ఉంటే అటు చెప్పిన మాట 4 సార్లు చెప్తాను, మీకు అర్థం అవ్వాలి. ఏదో కొత్త సంవత్సరం వచ్చిందా, పలహారాలు తెచ్చుకున్నామా, వంట వండుకున్నామా, తినేసామా, వెళ్ళిపోతే దీని ద్వారా నెమ్మది ఏమి ఉండదు, దీని ద్వారా ఏం ప్రయోజనం ఉండదు. ఒకవేళ మనం వండుకొని తింటే తినే, దాని ద్వారా నెమ్మది ఏం లేదు. ఈ నేను చెప్తున్నది ఏంటంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ 2019వ సంవత్సరం అంతా మీరు నెమ్మది కలిగి జీవించాలని ఆశపడుతున్నారా? ఆశపడ్డ వారంతా దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు మీరు హల్లెలూయా చెప్పారు? నెమ్మది కావాలి. అయితే నెమ్మది కావాలంటే ఇప్పుడు మనము నెమ్మదిని కలగజేయగలిగినటువంటి దేవుని వాక్యాన్ని చదువుతా ఉండాలి. బైబిల్ గ్రంథంలో చదివినప్పుడు ఏముందంటే అక్కడ, నీ వాక్యమే నాకు నా బాధల్లో నెమ్మది కలిగించెను. అంటే ఈ భూమి మీద మనకేం లేదంటే నెమ్మది లేదు, నెమ్మది లేదు, నెమ్మది లేదు. అయితే క్రీస్తులో ప్రభునందు దేవుని బిడ్డలారా బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో కొత్త సంవత్సరం వచ్చేసిందా అయిపోయిందా అనేది కాదు, కానీ ఈ రోజుల్లో నా దేవుడు మనందరికీ ఈ 19వ సంవత్సరం ఎందుకు ఇచ్చాడంటే నెమ్మది కలిగి మనం జీవించాలని ఆశపడాలంటే ముందు మనం ఏం చేయాలంటే, కుమారులైన వారు తన తల్లిదండ్రులకు నెమ్మది తీసుకొచ్చే కుమారులుగా జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. నీవు కూడా నేను కూడా అంతే. ఒకవేళ మన తల్లిదండ్రులకు ఆ నోవాహు పుట్టటాన్ని బట్టి తన తండ్రికి తల్లికి నెమ్మది వచ్చింది కదండి, వచ్చిందా? అందుకనే ఆ పేరు పెట్టాడు. అప్పటికి ఆ పేరు పెట్టేటప్పటికి నెమ్మది లేదు, ఆయన వ్యవసాయం చేస్తా ఉన్నాడు, కష్టపడతా ఉన్నాడు. వాస్తవమే, దేవుడు లేకోకుండా మనం ఏం చేసినా కూడా అభివృద్ధి ఉండదు, ఆశీర్వాదం ఉండదు. అందుకని దేవుని వాక్యం యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అని చదువుతున్నాం. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? మీరేదో భయంగా ఉన్నట్టుగా కూర్చోగలండి. మనందరం దేవుని దగ్గర మనం వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. మనందరం స్నేహితులం. దేవునికి స్తోత్రం. మనమందరం గొప్పవారం, మనమందరం గొప్పవారం, మనమందరం గొప్పవారం, మనమందరం గొప్పవారం. ఒకటి, నోవాహు తండ్రికి నెమ్మది తీసుకొచ్చాడు. రెండవది, నోవాహు పరమ తండ్రి అయిన దేవునికి నెమ్మది తీసుకొచ్చాడు. మూడవది, నోవాహు ఎవరంటే జల ప్రళయంలో తన కుటుంబం కొట్టుకుని పోకుండా భద్రత చేసుకోవటానికి దేవుడు చెప్పిన ప్రకారం ఓడను కట్టాడు.
దేవుడు చెప్పినట్లుగా ఏం చేశాడు నోవాహు? ఓడను కట్టాడు, కొలతలు ఇచ్చాడు, కిటికీ పెట్టమన్నాడు, దర్వాజ పెట్టమన్నాడు, ఏ మానుతో కట్టాలో చెప్పాడు, తర్వాత ఎక్కడ కట్టాలో చెప్పాడు, ఎన్ని రాత్రిములు వర్షం అవుతుందో చెప్పాడు. ఆ దినాల్లో వర్షం అంటే తెలియదు, వారు ఆ దినాల్లో వ్యవసాయం చేసేవారు. కానీ ఎప్పుడు ఆదా మొదలుకొని నోవాహు వరకు కూడా పైనుంచి వర్షం వచ్చేది కాదు. ఆ దినాల్లో పంటలు కూడా పండేది. ఎలాగంటే భూమిలో నుంచి ఒక ఆవిరిలాగా వచ్చేసి, ఆవిరిలాగా వచ్చి ఆ ప్రాంతం అంతా తడిపేది. అయినా తడిపినా కూడా ఆ పంట చెప్పండి, ఆ పంట సరిగా పండేది కాదు. వ్యవసాయం చేస్తున్నారు కానీ పంట పండేది కాదు. లెమెకుకు కొడుకు పుట్టిన తర్వాత ఇతని ద్వారా నాకు నెమ్మది వస్తాను, నెమ్మది వచ్చింది. అయితే మూడవది నోవాహు ఎలాగ ఉన్నాడంటే తన కుటుంబ రక్షణ కొరకు ఒక ఓడను కట్టుకున్నాడు. రక్షణ ఓడ ఏం చూపిస్తుంది? రక్షణ. అందుకని బైబిల్ గ్రంథంలో ఏముందంటే దేవుని వాక్యం, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును అన్నది. నిన్న దినాన ఒక ఆమె బాప్తీసం తీసుకుంది. మూడు. తర్వాత ఈ నోవాహు ఎవరంటే ఈ 9వ అధ్యాయంలో చూడండి, 9వ అధ్యాయం మొదటి వచనం చదివినప్పుడు మీరు చదవద్దులే, నేను అక్కడ ఏమని ఉంటారంటే ఆ జలప్రలయం తర్వాత మరలా ఆ కుటుంబం, ఏ కుటుంబం చెప్పండి? ఆ నోవాహు కుటుంబం ఆ ఓడలో నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుడు వారిని అంటే ఆయన సంతానంలో నుండి భూమి అంతా కూడా మరలా జనం రావటానికి దేవుడు వారిని వాడుకున్నాడు. ఎన్నైనా ఇప్పటికే ఎన్ని అమ్మా నోవాహుల నుంచి ఎన్ని ఏంది అట్లా చూస్తున్నారు? రెండే ఇప్పటికే నోవాహు గురించే. మొదట నోవాహు తన తండ్రికి నెమ్మది తీసుకొచ్చాడు. రెండవది పరమ తండ్రి అయిన దేవునికి నెమ్మది తీసుకొచ్చాడు. మూడవది ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేసుకున్నాడు. నాలుగవది ఆ ఇంటి వారి ద్వారా భూమి మీద మరలా జనాలు విస్తరించడానికి ఆ నోవాహు కుటుంబమే కారణమైనది. ఆయనకు ముగ్గురు బిడ్డలు పుడితే ముగ్గురు మూడు రకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా గమనించుదాం, ఇంతగా చేసినటువంటి నోవాహు జీవితంలో ఆయన ఈ 9 అధ్యాయం 20 వచనం ఏముంటదంటే, నోవాహు వ్యవసాయం చేసి ప్రారంభించిన తర్వాత ద్రాక్ష తోట వేశాడట. ఏ తోట వేశాడు చెప్పండి? అందరు చెప్పండి. మీ ఇంటి దగ్గర ఏదైనా ద్రాక్ష చెట్టు ఒకటనుందా లేదా? ద్రాక్ష తోట వేశాడట. ద్రాక్ష తోట. ద్రాక్ష తోట అంటే ఏంటంటే సంఘం. ద్రాక్ష తోట సంఘం. యేసే చెప్పాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తులో ప్రభునందు దేవుని బిడ్డలారా, కనుక ఈ 2019వ సంవత్సరం అంతట్లో కూడా ఇదిగో నోవాహులో ఉన్న లక్షణాలు కలిగి మనం కూడా జీవిస్తా ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వదించడమే కాకుండా ఈ 2019వ సంవత్సరం అంతట్లో కుమారులైన వారు తన తల్లిదండ్రులకు నెమ్మది తీసుకువచ్చే కుమారులుగా మారుతురుగాక. ఎవరో ఒక్కరన్నారు ఆమేనని, మిగతా వాళ్ళు ఎవరన్నా గాక అన్నప్పుడు ఏమన్నారంటే ఆమేన్ అనాలి. బైబిల్ గ్రంథంలో ఏమంటారంటే కుమారుల గురించి, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును మరువకుము అని ఉంటది. ఒకవేళ కుమారులు కానీ తల్లి తండ్రి మాట వినకపోతే బైబిల్ గ్రంథంలో ఏముందంటే వాని కన్ను, ఎవరి కన్ను? కుమారుని యొక్క కన్ను లోయకాకులు పీకుననుంది. తల్లి తండ్రి మాట వినకపోతే అంతా ప్రభావం ఉందన్నమాట. చదువుతారా చూడండి సామెతల గ్రంథం. ఈ వాక్యాలను చూపించుకోవడానికి సమయం లేదు కనుక నేను చెప్పేస్తున్నాను. సామెతల గ్రంథం 28 అధ్యాయం 30 అధ్యాయం 17 వచనం చదవండి త్వరగా. 30 అధ్యాయము 17 వచనం సామెతల గ్రంథం.
తండ్రిని అపహసించి
తండ్రిని అపహాసించి తల్లి మాట విననొల్లని వాను కన్ను.
తల్లి మాట వినునల్లని వాని కను.